ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమైన పరిస్థితుల్లో సైతం అభివృద్ధికి సంక్షేమాన్ని జోడించి సుపరిపాలన అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదేనని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. శనివారం ఆయన వింజమూరు పట్టణంలోని పాత బస్టాండ్ వైశ్య బజార్ నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. గడప గడపకు వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఆ ప్రాంతానికి సంబంధించిన బూత్ కన్వీనర్లు ఓటర్ ఐడిని నమోదు చేసుకున్నారు. పట్టణ వాసులు అపూర్వ స్వాగతం పలికి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మీరు ప్రజా సేవకులు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నేను అర్హత ఉంటే వస్తాయి, అర్హత లేకపోతే వస్తాయి. ఏదైనా అర్హత ఉంటే దానికి సంబంధించి వస్తాయి కానీ లేకపోతే
వస్తాయి. అదే మీరు ఆల్రెడీ ధనవంతులు అయితే, సో మీరు ధనవంతులు అయితే
అంత లేదు. బాగానే ఉంది.
మీ దీంట్లో ఏమైనా పథకాలు వచ్చాయి మీకు?
వచ్చేసి అమ్మ ఒడి వచ్చింది, పింఛను వచ్చింది, తల్లికి వందనం.
వచ్చాయా? ఓకే, అమ్మోడు వచ్చిందా?